వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీనివాస గార్డెన్లో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మదిన వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలను శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో రెండు లక్షల అరవై వేల రూపాయల విలువైన దాతల సహకారంతో మహోత్సవంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో భాగంగా సమాజ సేవా కార్యక్రమాలు చేపట్టుతూ ఇరవై ఆరు మందికి కుట్టు మిషన్లు, యాభై మందికి బ్లాంకెట్లు, ఇంకా ఆరుగురు అర్హదారులకు అమృత కలశాలు అందచేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి శ్రీ పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి అధ్యక్షత వహించారు. మరియు సేవా సమితి సభ్యులు ముఖ్య అతిథులుగా శ్రీ కొత్త వెంకటేశ్వర్లు, మైలారపు సుధాకర్, ప్రముఖ senior advocate Shri K V Pratap, retired principal Gunda Sekhar దంపతులు మరియు చెన్నూరు నుంచి విచ్చేసిన పాటిబండ్ల సుష్మ రాజ్యలక్ష్మి, రామకోటరెడ్డి, సాంబశివరావు పాల్గొన్నారు.
సమితి సీనియర్ సభ్యులు సేవా సమితికి ఎల్లవేళ వేదికపైకి రావాల్సిన కోరుచున్నాం. పెద్దలు పెద్దలు గౌరవనీయులు నాలుగు సంవత్సరాల్లో మొదటి సంవత్సరం ఒక అరవై సేవా కార్యక్రమాలు, రెండవ సంవత్సరం ఒక ఎనభై సేవా కార్యక్రమాలు,
హరి ఓం. భోగో దీపనమస్తుభ్యమాత్మజ్యోతిప్రకాశకः అలంకారం కృత్వా దీపం ప్రజ్వాల్య. కరుణావతారం సంసారసారం భుజగేంద్రः సదా వసంతం హృదయారవిందం భవం భవామి సైతన్న.
నలుగురు వచ్చిండ్రు. అదే ఒక్కరు ఆబ్సెంట్, ఆరుగురు ఒకరు ఆబ్సెంట్.
ఈరోజు ముందుగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి జన్మదిన వంద సంవత్సరాలు అని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగనే అందరికన్నా నాకు కేబీపీ విజయవాడ, హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్, కరీంనగర్, గుంటూరు వీళ్ళందరూ లక్షెట్టిపేటలో వీళ్ళందరూ మంచి సహకారం అందించారు ఈ కుట్టు మిషన్లకి. ఎందుకంటే వీళ్ళంతా ఇది ప్రాజెక్టు ఇలా మూడు కోట్లు మూడు లక్షల ప్రాజెక్ట్ అయింది. ఇది ఇది నేను నలభై ఎనిమిది గంటల్లో ఈ ప్రాజెక్ట్ రెడీ చేశాను.
అందరికీ ఫోన్ చేసి మీరు తలాక కుట్టు మిషన్ అనగానే అసలు మాకెవరు చెప్పొద్దని మా డాక్టర్లు అంటాం, మా సంస్థ వాళ్ళు అంటాం, నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇరవై ఆరు కుట్టు మిషన్లతో పాటు ఒక యాభై దుప్పట్లు, అలాగే ఒక ఆరుగురికి అమృత కలశాలు, ఇలాంటి చాలా చాలా జరుగుతున్నాయి లక్షపేటలో. ఇప్పటికి మేము ఎనభై దాకా కుట్టు మిషన్లు ఇచ్చాము. ఇప్పటికి అదే అలాగే కంటిన్యూస్ అవుతుంది. ఈ ఇరవై ఆరు కుట్టు మిషన్లో వంద సెంచరీ దాటాం. ఇంకా ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలకి ఎప్పుడు మా సంస్థ అనేది శివసాయి గణేష్ సేవా సంఘం ముందుంటుంది. అలాగే దీంట్లో దాదాపు ఒక రెండు వందల మంది పాల్గొంటున్నారు సభ్యులు దీంట్లో తెలి తెలియకుండా. ఎందుకంటే ఈ వంద రెండు వందల రూపాయలు తెలియకుండానే మాకు సంస్థకి డబ్బులు వస్తున్నాయి. ఇక ముందు ఇంకా మా కాస్టిక్ ఆఫీస్ కూడా మాకు తోడైంది, అలాగా కేబీపీ విజయవాడ కూడా తోడవుతుంది. ఇంకా ముందు ముందు లక్షపేటలో చాలా అద్భుతమైన కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఎందుకంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చారు. ఇలా కేబీపీ సంస్థ ముందు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను అడిగిన ఎమ్మటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని కొద్దిగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు దీంట్లో పాల్గొన్నారు. అందుకని ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, మా సంస్థ మనుగడ ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి ఇది ఈ రాసిన పేర్లు అందరికీ వస్తాయి. ఏదన్నా ఒకళ్ళు ఇద్దరు మిస్ అయినా మళ్ళీ త్వరలో మీకు అందరికీ మళ్ళీ ఒక చిన్న త్వరలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మళ్ళీ దీన్ని కూడా శ్రీకారం చుడతాము. ఈ ఇచ్చిన వాళ్ళ దాతలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ అందరికీ సాయిరాం.
ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా నూరవ జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా సద్గురు శ్రీ మధుసూదన సాయి గారి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకోసము ఈ సమితికి సంబంధించిన అధ్యక్షులు, ఫౌండర్ ప్రెసిడెంటు శ్రీరామూర్తి గారు, అదేవిధంగా వేదిక మీద పెద్దలందరూ, వేదిక మీద మహిళా సోదరీమణులందరూ అందరికీ కూడా నేను ఈ సెంటనరీ సెలబ్రేషన్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా నాకు శ్రీమ శ్రీరామూర్తి గారికి పరిచయంలో స్వామి వారి సేవా కార్యక్రమాల ద్వారానే మాకు పరిచయం అయింది. దాని తర్వాత దాన్ని అట్లే కొన కొనసాగిస్తున్నాము. ముఖ్యంగా స్వామి చెప్పేది ఏంటంటే సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస. ఈ వీటిని మనము పాటించినప్పుడు సమాజంలో సమస్యలు అనేటివి లేకుండా మొత్తము మానవ జాతి మంచి వైపు పోతూ అందరికీ మేలు చేసే విధంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. ప్రధానంగా హెల్త్కు సంబంధించి, ఎడ్యుకేషన్కు సంబంధించి ఇప్పుడు సత్యసాయి సేవా సంస్థలు ఎలాగైతే గొప్పగా సేవా కార్యక్రమాలు చేస్తారో, అదేవిధంగా మన లక్షెట్టిపేట పట్టణం లోపల మన శివసాయి సమితి వాళ్ళు వివిధ రకాల సేవా కార్యక్రమాలు ఆరోగ్యానికి సంబంధించినవి, ఉపాధికి సంబంధించినవి, విద్యకు సంబంధించినవి. నిజంగా చెప్పాలంటే ఈ శివసాయి సేవా సమితి ఒక ఆపద్ బాంధు సంస్థగా ఇక్కడ లక్షెట్టిపేటలో ఉండడం, దాని ద్వారా లక్షెట్టిపేట, దండపల్లి మండలాలే కాకుండా మంచిర్యాల వైపు కూడా వివిధ సందర్భాల్లో మనం కార్యక్రమాల కోసం రావడం జరుగుతున్నది. చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు అన్నిటికంటే మనకు కావాల్సింది ప్రేమ, సేవ. లవ్ ఆల్, సర్వ్ ఆల్. అందరినీ ప్రేమించాలి, మనం సేవ చేయాలి. అదేవిధంగా ఎవరిని కూడా బాధ పెట్ట, హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్, ఎవరిని బాధ పెట్టొద్దు, మనకు వీలైనంత వరకు సహాయం చేయాలి. ఇలాంటి మూల కాన్సెప్ట్తోని బాబావారు చెప్పిన దాన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడ ఎవరెవరైతే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వివిధ నిరుపేద కుటుంబాల వారికి సహాయం చేసేందుకోసమని ఇరవై ఆరు కుట్టు మిషన్లు, అదేవిధంగా ఈ శీతాకాలానికి సంబంధించి యాభై నుంచి అరవై బ్లాంకెట్లు, అదేవిధంగా మిగతా ఏదైతే సేవా కార్యక్రమం చేస్తున్నారో దాన్ని మరొకసారి నేను అభినందిస్తూ, భవిష్యత్తులో మనం ఈ సేవా సమితి ఏదైతే ఉన్నదో వివిధ కార్యక్రమాల ద్వారా ఇంకా మనం ప్రజలకు దగ్గరై, అవసరమైన నిరుపేదలకు దగ్గరై సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ఎంత సంపాదించింది అనేది ముఖ్యం కాదు, మనం సంపాదించిన సంపాదన ఏ విధంగా వినియోగం చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంటు. మనం పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చూసిన కరోనా సందర్భంగా కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా వాళ్ళ జీవితానికి ఏ ఒక్క పైసా కూడా అక్కర్రాని విధమైనటువంటి జీవితాలు గడిచినాయి. అందుకోసం ఎంత సంపదను సమకూర్చుకోవడం కాదు, ఎంత సంపదను మనం సమాజానికి వినియోగించుకోగలుగుతామనే స్ఫూర్తితోని మీరు ఈ కార్యక్రమాలు చేపట్టడం చాలా అభినందనీయం. అందుకోసం నేను ఈ శివసాయి గణేష్ సమితిలోని ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వంతు ఎప్పుడైనా కానీ ఏదైనా విషయం లోపల కానీ శ్రీరాములు సాయి గారు చెప్తే నేను సహాయ సహకారాలు అందించినందుకోసం కూడా ముందుంటానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకోసం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.